అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులందరికీ నమస్కారం. జై జవాన్, జై కిసాన్. తేదీ తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. రైతు భరోసా రైతు భరోసా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఎకరాలకు ఈ యాసంగి సంక్రాంతి కానుక ఆరు వేల నుంచి ఇరవై నాలుగు వేలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైతు దేశానికి వెన్నెముక, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే దేశానికి రాజు. ఇక వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు వీడియోలోని సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, తెలంగాణ రాష్ట్రంలో యాసంగి సీజన్ మొదలైంది. పంట పెట్టుబడి సాయం కోసం చిన్న సన్నకారు రైతులు ఎదురు చూస్తున్నట్లు చెప్పుకోవచ్చు. ఇక తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద రైతులకు పంట పెట్టుబడి సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. అయితే రైతు భరోసా పథకం డబ్బుల కోసం రైతాంగం ఆశగా ఎదురు చూస్తుంది. ఇక వానాకాలం నాట్లకు ముందు రైతులకు రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తామని తాజాగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. ఈ క్రమంలోనే రైతు భరోసా పథకం నిధుల విడుదలకు సంబంధించిన ఓ ఆసక్తికరమైన చర్చ సాగుతుంది. అదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరోవైపు వానాకాలం నాట్లకు ముందు రైతులకు రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. సీఎం రేవంత్ రెడ్డి జరిగిన కేబినెట్ సమావేశంలో మాట్లాడుతూ రైతు భరోసా గురించి మాట్లాడారు. ఈ ఏడాది రైతు భరోసా రైతులు పంట వేయకముందు వాళ్ళ జేబుల్లోకి వెళ్ళాలని ముఖ్య కార్యదర్శిని సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య కార్యదర్శిని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే మీరు నాట్లు పెట్టకముందే రైతు భరోసా మీ ఖాతాల్లో జమ చేస్తామని తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. దీంతో రైతుల రైతు భరోసా సాయంపై రైతుల్లో ఆశలు చిగురించాయి. రైతు భరోసా యాసంగి సీజన్కు సంబంధించిన మూడు ఎకరాలకు పైబడిన వారికి రైతులకు కావాల్సిన డబ్బులతో పాటు వానాకాలం సీజన్కు ఇవ్వాల్సిన డబ్బులను కూడా విడుదల చేయాలని రైతులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. రైతుల అభ్యర్థనలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించి యాసంగి సీజన్ పెండింగ్లో నిధులను నిధులతో పాటు వానాకాలం సీజన్ రైతు భరోసా డబ్బులు కూడా ఒకేసారి విడుదల చేస్తే మూడెకరాల పైబడిన రైతులకు ఖాతాల్లో ఒకేసారి పన్నెండు వేల రూపాయలు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు చెప్పుకోవచ్చు.
కొత్తగా పాస్బుక్ తీసుకున్న వారికి కొత్తగా పాస్బుక్ తీసుకున్న రైతు భరోసా పథకాన్ని దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ఈ డబ్బులు జమ కాలేదు. ఎకరం, రెండు ఎకరాలు, అదేవిధంగా మూడు ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల అకౌంట్లో డబ్బులు ఎప్పుడో జమ కావాల్సి ఉండగా కాలేదు. తాజాగా అలాంటి రైతుల ఖాతాల్లో కూడా నిధులు జమ అవుతున్నాయి. కొత్తగా పాస్బుక్లను తీసుకొని సంబంధిత ఏఈఓ, వ్యవసాయ విస్తరణ అధికారి ద్వారా రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకున్న వారు వారి బ్యాంక్ అకౌంట్లను చెక్ చే చెక్ చేసుకోవాల్సిందని చెక్ చేసుకోవాలని అధికారులు తెలియజేశారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్న ఈ రైతు భరోసా నిధులపై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదని రైతులు వాపోతున్నారు. ఇక రేపు జరగబోయే ఇరవై ఐదున ఈ నెల ఇరవై ఐదున జరగబోయే కేబినెట్ సమావేశంలో మంత్రులతో ముఖ్యమంత్రి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అనేక మందితో మొత్తం మీటింగ్లో సమావేశమై త్వరలో ఈ రైతు భరోసా కార్యక్రమంపై పూర్తి అవగాహనకు వచ్చి రైతులకు న్యాయం చేకూర్చే విధంగా అడుగులు వేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కౌలు రైతులకు పదిహేను వేలు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు, ఎక పంట వరి పంటకు ఐదు వందల రూపాయలు బోనస్గా ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై నాలుగు లక్షల తొంభై వేల రైతాంగానికి సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ స్నేహితులకి, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని, Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ముఖ్యమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది ఫ్రెండ్స్. కావున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.